Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఈ మాటలు స్టార్ట్ చేసి 4 ఏళ్ళు కంప్లీట్ అయ్యి 5వ సంవత్సరంలోకి అడుగు పెట్టామండి. ప్రతిరోజు కూడా ఒక్కరోజు కూడా విడవకుండా ఇన్ని సంవత్సరాల నుంచి మామ్ అండ్ మీ టాక్స్లో అట్లనే అమ్మ మాటలో కూడా ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాం కదండి. ఒక వీడియో పెట్టడం అంటే చాలా శ్రమ పడాలి. యూట్యూబర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి తెలుస్తుందిలేండి. అయినా సరే చాలా హ్యాపీగా మేము వీడియోస్ని డైలీ అప్లోడ్ చేస్తున్నామంటే దానికి కారణం మీరే అండి. ఎందుకంటే మీరిచ్చే సపోర్టు, మీరిచ్చే ఎనర్జీ మాత్రం చెప్పనలవి లేదనమాట. ఎనర్జీ
మీరిచ్చే ఎనర్జీ ఎక్కడి నుంచి నన్ను అనుకుంటున్నారా? మీరు పెట్టే కమెంట్స్ రూపంలో.
కామెంట్ నుంచి
మీరు పెట్టిన కమెంట్స్ చదువుకొని ఆ రోజంతటికి కావాల్సిన ఎనర్జీ బూస్ట్ అన్ని మాకు అందుతూ ఉంటాయన్నమాట. సో మార్నింగే పొద్దున్న లేవగానే మేమంతా చేసే పని ఏంటంటే ముందు ఫోన్ ఆన్ చేసి ఏం కమెంట్స్ వచ్చినాయి ఏంటి అన్నవి చూస్తాము.
చేసామండి, వైటీ చూసుకుంటాం అనమాట అండి. మేమని కాదు,
మంచి కమెంట్ చదవగానే పొద్దున్నే ఫేస్ పైన స్మైల్ వచ్చేస్తుంది, ఆ రోజంతటికి కావాల్సిన ఎనర్జీ వచ్చేస్తుంది.
ఎనర్జీ రోజంతా కూడా ఏదో హుషారు హుషారుగా పనులన్నీ చేసుకుంటామండి. నేను నిజంగా చెప్తున్నా, భగవంతుని సాక్షిగా చెప్తున్నా, ఒక్క మంచి కామెంటు ఎంత ఎనర్జీని ఇస్తుంది అనేది మీకు వివరంగా చెప్పటం కోసం నేను చెప్తున్నా. మార్నింగే నేనేం కాదండి, ఏ యూట్యూబర్ అయినా సరే ఫస్ట్ చేసే పని ఏంటంటే వైటీ చూసుకుంటాం అనమాట. ఏమొచ్చినాయి రాత్రంతా కామెంట్స్ ఏమొచ్చినాయి ఏంటి అనేదంతా. ఒక మంచి కామెంట్ రాగానే అసలు హుషారు హుషారుగా లేచి మొత్తం పనులన్నీ చేసుకుని కాఫీ కలుపుకుని ఎంత డే అంతా కూడా చాలా హ్యాపీగా నడుస్తుంది అనమాట అండి. అంత హ్యాపీనెస్నిచ్చే మీ అందరికీ కూడా ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా తక్కువేనండి.
తక్కువే.
మేము స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మాతో అట్లా ట్రావెల్ అవుతూ వస్తున్న మన ఫ్యామిలీ మెంబర్స్ కొందరు ఉన్నారండి. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను thanks చెప్పుకుంటే చిన్న విషయం అవుతుందండి. చాలా చాలా thanks.
Thank you.
భగవంతుడి దయ వల్ల మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం రావాలని కోరుకుంటానండి నేను. మీరు చూపించే ప్రేమ ఇంటికి వచ్చనే కాదండి, కమెంట్స్లో సంధ్యకు కానీ నాకు కానీ చూపించే ప్రేమ మాత్రం నిజంగా భగవంతుని ఆశీర్వాదంగా నేను స్వీకరిస్తానండి. ఒక పూజ చేసుకుంటే ఎంత ధైర్యంగా ఉంటాం, అబ్బా భగవంతుడు మా వెనకాల ఉన్నాడు అని ఎంత మనం సైకలాజికల్గా బలంగా ఉంటామో, మీరు పెట్టే ఒక మంచి కామెంటు మాకు అంతకు 100 రెట్ల బలాన్ని ఇస్తుందండి. అటువంటి బలాన్ని ఇచ్చే మీ అందరికీ కూడా భగవంతుడు చల్లగా చూడాలని, మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరాలని, ఆ భగవంతుని యొక్క కృప మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నేను చేసే ప్రతిరోజు చేసే పూజలో దానిలో ప్రతిఫలం మీ అందరికీ కూడా దక్కాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటానండి. ఎందుకంటే మీ అందరి వల్లే ఈ ఆనందం పొందుతున్నాను కదా! ఉట్టినే నేను మీ దగ్గర నుంచి ఆనందం తీసేసుకుంటే సరిపోతుందా? ఆ ఆనందానికి మీకు రిటర్న్ ఇచ్చేది అనంటే భగవంతుని ఆశీర్వాదం మీకు అందాలి అని నేనెప్పుడూ అనుకుంటాననమాటండి.
100 రెట్లు.
అలానే ఉదయమే చూసి ఒక హ్యాపీగా ఉండే కామెంట్‌ని చూసుకుని, మంచి కామెంట్‌ని చూసుకుని ఎట్లా డే అంతా హ్యాపీగా ఉంటామో, ఒక నెగెటివ్ కామెంట్ చూసినప్పుడు చివుక్కుమనిపిస్తదనమాట. ఇక చెప్పక్కర్లేదండి, డే అంతా కూడా అలానే ఇసికించేస్తా ఉంటదనమాట. సంధ్యమ్మ అంటది, అమ్మ ఎవరో పెట్టారు పొద్దున్నే డే అంతా నాకు ఇట్లా స్టార్ట్ అయిందమ్మా అని డల్‌గా చెప్తదనమాట. లేదులే అమ్మా ఏం కాదు, దేవుడికి దండం పెట్టుకో, అంతా చల్లగా చూస్తాడు. అంటే ఆ చెడు మన మీద పడకుండా ఉండటానికి. అంతే కదండీ!
ఏం లేదు, ఆ ఒక డిస్టర్బెన్స్ ని ఆ డే అంతా మనం మోయాల్సి వస్తుంది.
ఆ డిస్టర్బెన్స్‌ని మోయాల్సొస్తదనమాట. ఎందుకంటే మనకు 1, 2 పనులు కావండి. ఎందుకంటే యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఒక జాబ్ చేసే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఎందుకండి అసలు హోమ్ మేకర్స్ ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. మనం పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు ఎన్ని పనులు చేస్తామో మన ఆడవాళ్ళం. అవి మనం హుషారుగా చేసుకోవాలంటే ఎదుటి వాళ్ళ నుంచి ఒక చక్కని ఒక మంచి మాట, ఒక మెచ్చుకోలు అటువంటిది వచ్చిందనుకోండి చాలా ఆనందంగా స్వీకరిస్తాం. కానీ ఇట్లా పిన్‌తో గుచ్చినట్టు లేకపోతే నెగెటివ్‌గానో తిడుతున్నట్టు వాళ్ళు అనుకున్నదేదో పెట్టేస్తారు. వాళ్ళు చెడ్డవాళ్ళని కాదండి. వాళ్ళ మనసుకు అనిపించిందేదో పెట్టేస్తారు. దానివల్ల ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతున్నారే, పాపం వాళ్ళ డే అంతా కూడా ఇట్లా డిస్టర్బ్ అయిపోతుంది అనేది చిన్న విషయం మిస్ అవుతారనమాట అండి. అది మేమనే కాదండి, ఏ యూట్యూబర్‌కైనా వర్తిస్తది. వాళ్ళైనా బాధపడతారు కదండీ. నచ్చితే చూడటం, నచ్చలేదనుకోండి స్కిప్ చేసేయొచ్చు.
స్కిప్ చేసేయచ్చు.
ఆ వీలుంది కదా! పని కట్టుకుని ఎదుటి వాళ్ళని నొప్పించాలి అనేలా కూర్చుంటే మాత్రం అది అంత మంచిది కాదు. అంటే పెట్టిన మీకు, స్వీకరించే మాకు కూడా మంచిది కాదనమాట.
ఇవి నెగిటివ్ కమెంట్స్ అని కూడా మేము అనము.
కాదు.
ఏంటంటే వాళ్ళ ఒపీనియన్ ప్రకారం వాళ్ళకి నచ్చంది ఇలాగా వ్యక్తపరిచారు.
అంతే.
బట్ మనకి నచ్చినట్లే ప్రపంచం అంతా ఉండదు, ఏ ఒక్కరు ఉండరు. మన అమ్మ నాన్నే మనకు నచ్చినట్టు ఉండరు, మా అమ్మ నాన్నకు నేను నచ్చినట్టు ఉంటాను. అన్ని విధాలుగా మనం అందరినీ 100% సాటిస్ఫై చేయలేము.
100% ఉండదు. అట్లా వచ్చిన ఒక నాలుగిటికి నేను ఎట్లానో వచ్చాను కదా! తన తరపున నేను ఆన్సర్ చేద్దాము.
అదే ఇవి ఈ మెసేజెస్ యాక్చువల్లీ అమ్మ వాళ్ళతో రిలేట్ అయిన కమెంట్స్ అన్నమాట. సో అది అమ్మ ఉన్నప్పుడే చెప్తే బెటర్ కదా అని చెప్పి ఈ రోజు ఈ వీడియో ప్లాన్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే ఒక చిన్న విషయం అండి, ఇంత చిన్న విషయానికి అంటే రీసెంట్ గానే అమ్మ వచ్చింది కదా, ఇది వచ్చినప్పుడల్లా మీరు రెగ్యులర్ గా చూసే వాళ్ళైతే ఆల్రెడీ తెలుసు, అమ్మ వచ్చింది లేదా మేము అక్కడికి వెళ్ళాం అంటే నా చేత్తో నేను తినేదానికన్నా అమ్మ తినిపించేదే ఎక్కువ ఉంటుంది. రీసెంట్ గా కూడా అమ్మ తినిపించే వీడియో కూడా పోస్ట్ చేశాం కదా. సో మేమంటే లైఫ్ స్టైల్ బ్లాగర్స్ కదండి, మా లైఫ్ లో ఏం జరుగుతున్నాయో వాటిలోనే కొన్ని గ్లిమ్స్ అన్ని మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాము. సో ఆ వీడియోకి వచ్చిన కమెంట్ అనమాట, హాయ్ సంధ్య, అంతా బానే ఉంది కానీ ఈ మధ్య అమ్మ మీకు అన్నం తినిపించడం చూస్తే ఎందుకో చాలా చిరాకు కలుగుతుంది. నాకేనా లేక అందరికీనా నాకు తెలియదు. దయచేసి అట్లాంటి వీడియోలు తీసి ఛానల్లో పెట్టకండి. మీ మదర్ మీకు తినిపిస్తారు, మీరు తినండి ఆవిడ ఉంటే, అది అందరికీ తెలుసు. కానీ చూడాలంటే మాకు కలుగుతున్న చిరాకుని మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి వీడియోస్ పెట్టకండి, ప్లీజ్ అండర్స్టాండ్. ఎలాంటి వీడియోస్ అండి అన్నం తినిపిస్తున్నారు?
అండర్స్టాండ్ అయిందండి. ఎలాంటి వీడియోస్ అమ్మా? అర్థం చేసుకోండి అంటే అర్థం చేసుకున్నా అమ్మా, నాకు అర్థమైంది. కాకపోతే ఒక చిన్న విషయం ఏంటంటే, సంధ్య అన్నీ చేస్తుందండి. ఇప్పుడు ఆల్రెడీ తనకి చాలా పనులు ఉంటాయి. నేను వచ్చాను అనుకోండి, ఎక్స్ట్రా నన్ను తిప్పటం ఇవన్నీ కూడా పనులు. నేనేమన్నా ఇంట్లో కూర్చోటానికి వస్తాను ఏంటండి, హైదరాబాద్ వస్తే ఫుల్ పనులు పెట్టుకుని వస్తాను అనమాట. అన్నీ గిరగిరా తిప్పుతూ ఉంటుంది. ఈ పనులన్నీ చేస్తుంది కానీ తిండి విషయంలో మాత్రం అస్సలు ఇంత పెట్ట మెతుకులాగా ఎన్ని పెట్టుకుని తినేసేస్తూ ఉంటుంది అనమాట. అందుకనే కంపల్సరీ నేను ఉన్నన్నాళ్ళు నేనే తినిపిస్తాను అనమాట. ఇది మా ఇంట్లో అలవాటండి. మళ్ళీ మా అత్తగారింట్లో అలవాటు లేదండోయ్. మా అత్తగారింట్లో అస్సలు తినిపించడం ఏంటి అని అంటారు. మా ఇంట్లో అంటే మా మదర్ వాళ్ళ ఇంట్లో బాగా అలవాటు అనమాట అండి. మీకు ఒక విషయం చెప్తే నవ్వుతారనమాట. మా పుట్టిల్లు ఇదే కదా, హైదరాబాదే కదండి. మా అన్నయ్య వదిన ఎల్బీ నగర్లో ఉంటారు. మొన్న వెళ్ళొచ్చాను కూడా. అమ్మ నాన్న అక్కడే ఉండేవాళ్ళు. నేను నా పుట్టింటికి వచ్చాను అంటే కంచంలో చెయ్యి పెట్టి ఎరగనండి. మా అమ్మగారు తినిపించటమే, నాకే కాదు నా పిల్లలకి, అక్కయ్యకి, అక్క పిల్లలకి అందరికీ కూడా అమ్మ తినిపించటమేనా అనమాట. అలానే నా పెళ్ళైనప్పుడు మా హస్బెండ్ వస్తే మా మదర్ ఒక మాట చెప్పారండి. బాధపడుతున్నారనమాట, కూతురు ఇంకా అత్తవారింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి, బాబు దానికి అసలు ఏమీ తెలియదు, అన్నం తింటాం కూడా రాదు, నేనే తినిపిస్తా రోజు అని చెప్తే మా వారు ఒక మాట అన్నారు, మేము కూడా అట్లానే అన్నం తినిపిస్తూ పెంచుతాంలేండి అని నవ్వుతూ అన్నారనమాట. ఇప్పటికీ ఆ మాట తలుచుకుని నవ్వుతాం అనమాట. ఎందుకంటే మా ఇంట్లో అది అలవాటండి, అంతే. అది అంత చిరాగ్గా అట్లా ఎప్పుడు బిహేవ్ చేయమండి. ఎదుటి వాళ్ళని చిరాకు పెట్టేసి, వాళ్ళని నొప్పించేసి, గుచ్చేసి ఎప్పుడు అసలు అలాంటి వర్డ్ కూడా అలాంటి వాడమనమాట అండి. అంతలా చిరాకు పడద్దాం.
దీనికి
ఒకవేళ మీకు అంతలా అది మనస్కరించలేదు, ఎందుకో మీకు అది చిరాకుగా అనిపించింది, స్కిప్ చేసేయండి ఆ వీడియోని, అంతే తప్ప అంటే మేము డైలీ లాగర్స్ కాబట్టి ఏదో పెట్టుకుంటూ వెళ్ళిపోతాం.
స్కిప్ చేసేయండి.
ఓకే అండి, అవి పెట్టేస్తాం అంతే అమ్మా.
మా లైఫ్ లో ఏం జరుగుతున్నాయని పెట్టేస్తూ ఉంటాం.
అంతకు మించి దాన్ని ఏదో గుచ్చాలి, ఎవరు తినిపించని వాళ్ళకి మేము తినిపించుకుంటున్నాం అని జెండా ఎగరేయాలి, ఇటువంటిది ఏమీ ఉండదమ్మా. అలాంటిది ఇంకోటి కూడా ఉంది.
అలాంటిది ఇంకోటి కూడా ఉంది. మీకు తినిపిస్తే తినడం అలవాటైపోయి మీకు అలా అనిపిస్తుంది. ఓన్గా తినడానికి ఏదో తిన్నాంలే అన్నట్టు ఉన్నారు. బట్ అందరికీ తినిపించే పేరెంట్స్ ఉండరండి. సో ఈ మ్యాటర్ని నార్మలైజ్ చేయాలి, వీడియోలో ప్రతిసారి చూపించడం కాదు. ఓన్గా తినడం కూడా చాలా ఇంపార్టెంట్. అందరికీ రోజుకి అన్నిసార్లు పేరెంట్స్కి కాల్ చేసుకునే ఫెసిలిటీ ఉండదు. మీరు హౌస్ వైఫ్ కాబట్టి మీకు అన్నిసార్లు కాల్ చేస్తున్నారు, టైం ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళకి ఉండదు. అంటే తినడం నుంచి జాబ్, హౌస్ వైఫ్ దాకా ఎక్కడికక్కడికో వెళ్ళిపోయారు ఒక కమెంట్లో వెళ్ళు. తినడం ఇంపార్టెంటేనండి.
హౌస్ వైఫ్స్ కాదమ్మా.
మేము మా అమ్మ రోజు పెడుతుందా?
కాదండి. నాకిది ఏంటంటే నాకు తినటం అలవాటు చేసుకోండి అంటే, పూరి నడవటం అలవాటు చేసుకో పూరి అంటాడు చూడండి.
రోజు నడుస్తుండే పూరి.
రోజు నడుస్తూ ఉండు పూరి అని చెప్తాడు ఆయన మహేష్ బాబు గారు త్రిషాని అతడులో.
మహేష్ బాబు అతడులో
ఆ డైలాగ్ నాకు వెంటనే అది గుర్తుకొచ్చింది. రోజు వాళ్ళే తింటారండి. ఏదో ఎంతో అంతో ఏదో తింటారు. కాకపోతే తనకు బాధ్యతలు ఎక్కువండి. చెప్పాను కండి, మైనస్ అయితే అదనమాట. తిండి విషయంలో పనున్నప్పుడు తిండి అశ్రద్ధ చేస్తది.
పని ఉంటే
అలానే బాధొచ్చినప్పుడు చెప్పవే.
బాధలో ఎక్కువ తినేస్తాను సూర్య అని, బాధలో ఎక్కువ తినేస్తా.
ఏదన్నా బాధగా ఉందో లేకపోతే టెన్షన్‌గా ఉందో ఏదన్నా అనుకోండి, డిప్రెస్డ్‌గా ఉంటే ఎక్కువ తినేస్తది.
ఏదైనా డిప్రెస్డ్ గా అనిపిస్తుంది కదా, లోగా తినేస్తా.
అంటే అదని, ఇదని ఏదో ఒకటి ఇంట్లో అయన్నీ ఎతుక్కుని తినేస్తూ ఉంటుందనమాట. మేము ఫోను చేసామనుకోండి రమ్య నేను, బాధలో ఎక్కువ తినేస్తాను సూరన్నా అంటాం.
అదే డైలాగ్ చెప్తారు అలాగా.
అలా అనమాట. మీరు అంత చిరాగ్గా తీసుకోవద్దమ్మా. ఆ వర్డ్ బాలేదురా తల్లి. అది తిండి గురించి అట్లా మాట్లాడకూడదు. ఒకవేళ మేము పెట్టే అన్నీ మీకు విపరీతంగా నచ్చేయాలని ఏం లేదు. కొన్ని నచ్చనివి కూడా ఉంటాయి కదా! పర్లేదమ్మా స్కిప్ చేసేయండి. అంటే ఒక యూట్యూబరు చిన్న విషయం వాళ్ళ మదర్ తిండి తినిపిస్తున్నారు అనే దానికే మీరంత చిరాకు పడిపోతే చాలా చిరాకులు లైఫ్‌లో ఉంటాయమ్మా. మన సొంతయి ఉంటాయి. వాటిల్ని మనం ఎదుర్కోక తప్పదు. మనం స్ట్రాంగ్‌గా ఉండాలి. అన్నిటికీ చిరాకు పడిపోవటం అటువంటివి చేయకూడదమ్మా.
అసలు ఇలాంటి చిన్న చిన్నవి మనల్ని చెల్లించకూడదండి, అంతే.
చెలించకూడదు అది. <laughs>
What is this అని
మేమంతే అమ్మా. ఎందుకంటే పాజిటివ్, నెగెటివ్ అన్నీ ఉంటాయా యూట్యూబర్స్ అయన్నీ నెగ్గుకొస్తేనే ఇలా నిలబడగలం. నేననే కాదండి, ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా అని. అంటారు కదా! అమ్మా పర్లేదమ్మా నెగెటివ్‌ని కూడా తీసుకోవాలి. మీరు పబ్లిక్ ప్లాట్‌ఫామ్ మీద ఉన్నారు అనంటే అది వేరే నోటితో చెప్పక్కర్లేదండి. ప్రతిరోజు మేము వీడియో పెట్టడమే సమాధానం. అంతే.
అంతే.
అంతే కదండీ. మేమే గనక అయ్య బాబోయ్! అని తీసుకుంటే మరుసటి రోజు వీడియో రాదు. అంతే కదా! అటువంటిదేం లేదమ్మా. ఓకే అండి.
నెక్స్ట్ ఇంకొకటి, సంధ్య గారు good to see your family always అండి.
నెక్స్ట్.
రమ్య గారు will never take anything from here, but you always demand and take everything from your parents. Of course it's not wrong, parents అంటే కదా పిల్లల కోసం, but you always sound like you want everything from here, but you will never bring anything from Hyderabad to your parents అండి. Anyway Ramya is very balanced girl.
<laughs> మీకు పైన చూసింది మాత్రమే కనిపిస్తదండి.
దీన్ని క్లుప్తంగా తెలుగులో చెప్పేస్తాను చూడండి.
మీరు
నేను అన్ని ఇది కావాలి అది కావాలని మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాను, మా చెల్లి అయితే తీసుకోవట్లేదు. సో నేను మా చెల్లిని చూసి నేర్చుకొని బ్యాలెన్స్డ్ గా ఉండాలి, అండ్ నేను ఎప్పుడు వాళ్ళకి ఏమి చేయను, ఏమి తీసుకెళ్ళను అని చెప్తున్నారు అనమాట.
అని వారు రాశారనమాట. లేదమ్మా మీకు తెలియదు కదా! సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. బ్యాలెన్స్‌డ్ అంటే సంధ్య. చాలా సెంటిమెంటల్ అని అంటే రమ్య. అసలు మీరు ఇలా కదిపితే బటబటా కళ్ళమట నీళ్లు కారిపోతాయి అన్నమాట. మాకు భయం, చాలా సెన్సిటివ్ తను.
సెన్సిటివ్.
సంధ్య చాలా బ్యాలెన్స్డ్. అసలు కళ్ళమ్మట నీళ్ళు రావటాలు, గట్రాలు ఇటువంటివి ఏమీ లేవండి. అదే కాక మీకు తెలియదు కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక 8 ఏళ్ల అమ్మాయి పేరెంట్స్ కూర్చోబెట్టి, అమ్మా మీకు మంచి భవిష్యత్తు నేను ఇవ్వగలనో లేదో, నేను మంచి చదువు చెప్పించగలనో లేదో, నిన్ను స్పోర్ట్స్ స్కూల్లో వేస్తానమ్మా, స్పోర్ట్స్లో నువ్వు ప్రిపేర్ అవ్వు, మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్తే 8 ఏళ్ల పిల్లండి. అది విని ఆ స్పోర్ట్స్కి ప్రిపేర్ అయ్యి, స్పోర్ట్స్కి ఎలా ట్రైనింగ్ ఇస్తారో తెలుసా అండి? 4ంటికి లేపేస్తారు తెల్లవారుజామున. అచ్చలిలో పరిగెత్తాలన్నమాట, వాళ్ళు చెప్పినవన్నీ చేయాలి అలా అనమాట అండి. అటువంటి ట్రైనింగ్ తీసుకున్నది సంధ్య. స్పోర్ట్స్ స్కూల్లో 4వ తరగతిలో సెలెక్ట్ అయ్యింది, వెళ్ళిపోయింది. హైదరాబాద్ స్పోర్ట్స్ స్కూల్లో చదివిందండి సంధ్య. పేరెంట్స్ని వదిలేసింది. అంత చిన్నపిల్లలు ఎవరండి వదిలి ఉండేది? సంధ్యకి నేను ఒక ఫీజు కట్టలేదు, ఒక బుక్ కొనలేదు, ఒక డ్రెస్ కొనలేదు, హెయిర్కి ఒక రిబ్బన్లో లేకపోతే ఇటువంటియో ఏమీ కొనలేదండి. అన్నీ గవర్నమెంటే బేర్ చేసింది తెలుసా అండి. గవర్నమెంట్ స్పోర్ట్స్ స్కూల్లో చదివింది సంధ్య. రమ్య ఎప్పుడు
గవర్నమెంట్ కూడా ఊరికే ఏమీ బేర్ చేయదులేండి, మనం పర్ఫామ్ చేయాలి స్పోర్ట్స్ లో, మనం రాణిస్తూ ఉంటే they will provide all these things అన్ని.
తప్పనిసరి ఇస్తుందన్నమాట. రమ్య మా దగ్గరే ఉన్నదండి. చిన్నది కదా రమ్య, చాలా నెమ్మది రమ్య అంటే తన కామ్ గోయింగ్ అనమాట. సంధ్య అలా మీరు అంటున్నారు కదా సంధ్య అన్నీ అడుగుతుంది అని, అడగకపోతే మాకు టెన్షన్ వచ్చేసేస్తుంది. ఇదే అడగటం కాదండి, ఫోన్ చేయకపోతే టెన్షన్ వచ్చేస్తుంది మాకు ముందు. అదే కాక అదొక గారాబం అనమాట అండి. వాళ్ళ నాన్న దగ్గర గారాబం, వాళ్ళ నాన్నగారు ఊరుకోరు అట్లా అడగకపోతే. రమ్యకు అనుకోండి వాళ్ళు ఏమి తీసుకోరు, అంటే అన్ని ఫ్యామిలీస్ ఒకలా ఉండవు కదా, వాళ్ళు ఎప్పుడూ డైట్లోనే ఉంటారండి. ఏమి వద్దమ్మా వద్దమ్మా ఏమి వద్దు అట్లా అంటూ ఉంటారనమాట. నాకు ఇక్కడ మాత్రం వాళ్ళ మామయ్య గారు, శ్రీధరు, పిల్లలు, సంధ్య అందరూ కూడా తింటారు అన్నీ కదా, పంపినవన్నీ ఇష్టంగా తింటారనమాట. అది కూడా ఒక రీజన్ కదండి. అది కాక షన్ను బాబు ఇంకా చిన్నవాడు, వాడు అడగడు. సాకేత్ సౌమిత్ కొంచెం పెద్దవాళ్ళు, ఊహ తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఏం కావాలన్నా వెంటనే కాల్ వచ్చేస్తుంది అనమాట అండి. అది
నేను అదే చెప్తానండి, ఎవరిని సాకేత్ సమ్మత్ ఎవరిని నోరు తెరిచి ఇలా ఇది కావాలి అని అన్నారు. నువ్వేమన్నా కావాలి అని అంటే అమ్మ నాన్న తాతయ్య అమ్మమ్మ తాత బాబాయ్, ఇంకా అంటే పిన్ని, అంతే.
ఎవరిని అడగరు, బాబాయ్ అంతే, పిన్ని రమ్య.
ఇంకెవ్వరిని అడగకూడదు నాన్న అని చెప్తాం.
ఇంకెవ్వరిని మీరు ఏది చెప్పండి ఓకే అంటారు, ఏదనండి ఓకే అంటారు, అంతే,
ఎవరైనా ఏమైనా ఇచ్చినా తీసుకోరు.
తీసుకోరు అలా అనమాట అండి. అయితే మీరు సంధ్యని అట్లా అంటే మాకే చివుక్కుమనిపించిందండి. అన్నిటికీ మించి ఇంకోటి చెప్పనా అండి, సరే అయిపోయిందండి, స్పోర్ట్స్ స్కూల్లో చదువుకుంది, నేనేం ఖర్చు పెట్టలేదు. తర్వాత 10th క్లాస్కి అనమాట నాకు హెల్త్ బాగా డిస్టర్బ్ అయిపోయింది, ఆల్మోస్ట్ నేను బ్రతుకుతానో లేదో అని చెప్పేశారనమాట డాక్టర్స్. మెనింజిటిస్ అని వచ్చిందనమాట. అప్పుడు ఇంకా నాకు బాధ వచ్చేసింది, నా పిల్లని నేను హైదరాబాద్ పంపించేసాను, నేను అసలు నా దగ్గరే ఉంచుకోలేదు నేను. అప్పుడు 10th అయిన తర్వాత భీమవరం తెచ్చుకుందాం అనమాట అండి. Inter first year, second year engineering మాత్రమే నా దగ్గర చదివిందండి. ఇంజనీరింగ్ అవటమే జాబ్ వచ్చింది, వెంటనే మ్యారేజ్ చేసాం, ఇటు వచ్చేసేసింది. పట్టుమని నా బిడ్డ నా దగ్గర ఉన్నది ఆ ముందు 8 ఏళ్ళు, తర్వాత ఈ 6 ఏళ్ళు అంతే అనమాట అండి. <laughs> అయితే ఇప్పుడు యూట్యూబ్ పెట్టాం కదా, నేను ఒకటి చెప్తానండి. నేను యూట్యూబ్ చేస్తాను, వీడియోస్ చేస్తాను, ఎడిటింగ్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను, టైటిల్, థంబ్నెయిల్, ఓవర్ వాయిస్ అన్నీ చెప్తాను. మిగతాయి మాత్రం ఏమి రావండి. టెక్నికల్గా నాకు ఒక్కటి తెలీదు. అంతెందుకు, ఎవరన్నా మెయిల్ పెడితే నాకు ఆన్సర్ చేయటం రాదు. తర్వాత కంపెనీస్ ఉన్నాయి కదా, మల్టీనేషనల్ కంపెనీస్ అన్నిటికీ కూడా హిందీ ఇంగ్లీష్లో మాట్లాడాలి, మెయిల్స్ పెట్టాలి, అవన్నీ కూడా సంధ్య చేస్తుంది అనమాట అండి. నాకు ఒక్కటి కూడా రాదండి అటువంటి ఏమీను. తను ఇంటి పని అంతా చేసుకుంటూ మరి నాకు ఇవన్నీ హెల్ప్ చేస్తుంది, వర్క్ చేస్తుంది అంటే డబల్ కాదండి, త్రిబుల్ వర్క్ అయిపోతూ ఉంటుంది తనకి. కానీ అవన్నీ కూడా నవ్వుతూ చాలా ఈజీగా చేసేస్తుంది అనమాట. ఏమంటే మాకు ఇద్దరు పిల్లలు, 2 కళ్ళు అంతే అండి. ఇద్దరు 2 కళ్ళు, 2 కళ్ళు ఒకేలాగా ఉన్నాయి కదా అని చెప్పి ఎవరింట్లోనన్నా పిల్లలిద్దరు ఒకేలా ఉండటం చూసారండి? ఇద్దరు 2 రకాలుగా ఉంటారు, ఇద్దరు బంగారు తల్లులండి. మీరు చూసి మీకు అనిపించింది చెప్పారు, కానీ ఎప్పుడు అలా లెక్కేయకండి. సంధ్య చేసే హెల్ప్ మేము ఓపెన్గా చెప్పలేం, కానీ చాలా హెల్ప్ చేస్తుందండి. ఇదనే కాదండి, ఏదన్నా టక్కుమని హెల్ప్ చేయాలంటే ఓపెన్గా చెప్పలేము. వాళ్ళ చెల్లికి కానీ, వాళ్ళ బాబాయికి కానీ, పేరెంట్స్గా మాకు కానీ, ఆడపడుచులకి కానీ అందరికీ అట్లా నిమిషాల మీద చేసేస్తుంది అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క హెల్ప్ చేస్తారు కదా, అలాంటి హెల్ప్ మేం చేయలేమండి. మా వారు కానీ మేం కానీ ఇది చేసే హెల్ప్ లాంటిది మేము చేయలేం. మేమేదో ఆ స్వీట్ షాప్లో కొనుక్కొచ్చి <laughs> పిల్లల కోసం దాన్ని పంపటం అంతే అండి.
పైగా నేను అడిగితే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
పిల్లలు
నేను అడగకపోతే మా నాన్న అసలు ఊరుకోరండి, ఫోన్ చేసి అడుగుతా ఉంటారు, ఏం కావాలమ్మా ఏం కావాలమ్మా చెప్పమ్మా చెప్పమ్మా అని అడుగుతూనే ఉంటారు.
అడగకపోతే చాలా బాధపడిపోతాం. <laughs>
చెప్తే హ్యాపీగా అమ్మ నాకు ఇది కావాలంటే అలాగే అమ్మా అలాగే అలాగే అని చెప్పి.
మాకు ఆనందం అది, అంతే అండి.
దీనికి సంబంధించి ఇంకో కమెంట్ కూడా ఉందండి, అది కూడా చెప్పేద్దాము. సిస్టర్ మీకు ఒక రిక్వెస్ట్, మా మామగారు ఇది ఇచ్చారు, మా అమ్మగారు ఇవి ఇచ్చారు అని వీడియోస్ పెట్టకండి. ఇవ్వలేని స్టేజ్ లో ఉంటారు కొంతమంది. మిమ్మల్ని చూసి మా వాళ్ళు ఇవ్వలేదు అని మేము బాధపడతాము. మా ఇంట్లో మీ వల్ల కొట్లాట్లు అవుతున్నవి. ఇట్లా వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని వీడియోస్ లో పెట్టకండి. అంటే వాళ్ళ ఇంట్లో గొడవలు అవుతున్నాయంటే ఏం గొడవ చేస్తుందన్న నాకు అర్థం కాదు.
ఎందుకంటే కాదండి, అందరి ఇళ్లలో ఒకలా ఉండవు కదండి. మనకి ప్రపంచంలో చాలా జరుగుతూ ఉంటాయండి. నేనెవరో యూట్యూబర్ని, ఫోన్ ఓపెన్ చేస్తే కనిపించే యూట్యూబర్స్ మేమిద్దరము. మీ ఇంటి పక్కన వాళ్ళు, వెనక వాళ్ళు అందరూ కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళ ఇళ్లల్లో సహజంగా జరుగుతూనే ఉంటాయి కదా. అంటే మీరు ఎలా తీసుకుంటున్నారు అనేది మేము అసలు గెస్ చేయలేకపోతున్నాం అనమాట. అంటే నాకు నచ్చినట్లుగానే ప్రపంచం అంతా ఉండాలి అని అంటే ఉండదండి.
ఎవరికైనా ఏమన్నా పెడితే దానికి మీ ఇంట్లో ఎందుకు గొడవ పడుతున్నారు అన్నది
ఎందుకు గొడవ అవుతున్నదన్నది మీరు బాగా ఆలోచించుకోండి.
ఆలోచించుకోవాలి.
అంటే ఒకట్లేండి, అందరి ఇళ్లల్లో కూడా ఇట్లా పేరెంట్స్ ఇవ్వాలని ఇట్లా అని ఏం లేదు కదా. ఏదో మాకు వీలైంది మేము ఇస్తున్నాము.
తనకి వీలైంది తను తీసుకుంటుంది, రమ్యకి వీలు అవ్వట్లేదు తను తీసుకోవట్లేదు, that's it. అలా కదా, అన్నీ ఒకే తాటికి కట్టేయకూడదండి. అలానే ప్రతి ఒక్కదానికి గొడవ పడిపోకూడదు. ఎక్కడో ప్రపంచంలో ఎవరో యూట్యూబర్ వాళ్ళ అమ్మా నాన్న తెచ్చిస్తే తీసుకుంది, వాళ్ళ మామగారు తెచ్చిస్తే తీసుకుంది అని అంటే మీరు గొడవ పడుతున్నారంటే చాలా ప్రమాదం అమ్మ. అటువంటి గొడవలు ఎప్పుడూ పడద్దు. ఎందుకంటే దీనికన్నా పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి, మనం పర్సనల్గా ఎదుర్కొనే సమస్యలు ఉంటాయి. వాటికి బీ స్ట్రాంగ్, వాటిని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండండి. యూట్యూబర్ గురించి మీరు గొడవ పడద్దు, ఓకేనా అమ్మ? అంతే కదా, మేము యూట్యూబర్స్మి, మేము రోజుకొకటి పెడుతూ ఉంటాం. అది కూడా అభూత కల్పనలు ఏమి ఉండవు, ఏముందో అదే.
మా లైఫ్లో జరిగేవి అంతే.
వాళ్ళకి బాక్స్ వచ్చింది అన్నానంటే సంధ్యకి బాక్స్ వచ్చిందని చెప్తుంది, మా మామయ్య పలానాది కొన్నారు అన్నానంటే కొన్నారు అని చెప్తుంది, అంతే. అట్లానే మొన్న ఎవరో సంధ్య వాళ్ళ మామయ్య గారికి పెడిక్యూర్ చేసి కాళ్ళకి నెయిల్స్ అవి తీసిందనమాట అండి. తీస్తే మీరు ఇటువంటివన్నీ పెడుతున్నారు ఏమి చెప్పదు, అదే
అదే అదే ఇట్లాంటివి మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, దానికి కూడా గొడవలు అవుతున్నాయి.
అట్లా పెట్టారు. అలాంటివి పెడితే మా ఇంట్లో గొడవలు అయిపోతున్నాయి.
నేను మా మామగారు కాళ్ళు గోళ్ళు కట్ చేస్తే అక్కడ నాకు డౌట్స్, కామెడీగా డైలాగ్ గుర్తొస్తుంది, నేను ఇక్కడ కొడితే రీసౌండ్ అవుతారా అత్త అని.
దానికి కూడా లేదండి, అందరిళ్లలో ఇలానే ఉండాలని లేదండి.
అలాగా
సంధ్య ఇంట్లో ఇలా ఉంటుంది, తను చేస్తుంది, తను చేసే పనులు చూపిస్తుంది, అంతే కదండి. ఇప్పుడు మామయ్య గారికి ఇట్లాగా కాళ్ళకి నెయిల్స్ కట్ చేస్తుందంటే మంచిదే కదా. ఇప్పుడు మా ఇంట్లో అనుకోండి, మా వారికి నేను నెయిల్స్ కట్ చేస్తాను,
వంగి కట్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
వచ్చిందనుకోండి, ఇది వచ్చిందనుకోండి, వాళ్ళ నాన్నకి ఏ చేస్తుంది, నా కాళ్ళకి అనుకోండి ఆయిల్ రాస్తూ ఉంటారు. ఏంటి ఇవన్నీ సహజంగా ఇంట్లో జరిగేవే కదా. దాని గురించి గొడవ పడటం ఇటువంటివన్నీ మంచి సూచన కాదండి. అట్లా
బేసిక్ గా అంటే ఈ కామెంట్స్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం అంటే దీనిలో ఉన్నవన్నీ కూడా ప్రేమను వ్యక్తపరిచే వేస్.
అంతే.
అందరికీ you go and say I love you అని ఇట్లా చెప్పాం కదా. సో అమ్మ తినిపించడం అని కానీ, నాన్న అన్ని పంపించడం అని కానీ, మామగారి కాళ్ళు మసాజ్ చేయడం అని, ఇవన్నీ ఏంటంటే మనం ప్రేమను వ్యక్తపరిచే విషయాలు.
నేను
వాటిల్లో ఎందుకు నెగిటివిటీ చూసి గొడవలు పడుతున్నారు అనే విషయం మీకు అర్థం అవ్వాలని ఈ కమెంట్స్ గురించి చెప్తున్నామండి.
అదే అంతే అమ్మా. ఎందుకంటే మీరు ఇలా కామెంట్ పెట్టినంత మాత్రం మీరేదో మా ఫ్యామిలీ మెంబర్స్ కాదు, మేము నచ్చట్లేదు, మీరు చెడ్డవాళ్ళు అట్లా అని నేను అంటలేదండి. మీరందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సే, ఎంతో ప్రేమను చూపిస్తూ ఉంటారు, ఎంతో కన్సర్న్ చూపిస్తూ ఉంటారు మా పట్ల. అంటే మా గురించి మీరు గొడవ పడుతున్నాము, చిరాకు పడుతున్నాం అలా అంటే మాత్రం అది కరెక్ట్ కాదు అని చెప్పటం మా ఉద్దేశం అనమాట అండి. అలానే మీరు పెట్టిన ప్రతి కామెంట్ని కూడా మేము ఎంతో ఆనందంగా స్వీకరిస్తాం,
మేము ప్రతి కమెంట్ చదువుతామని తెలియడం కోసమే ప్రతి కమెంట్ కి హార్ట్ సింబల్ కూడా ఇస్తామండి.
హార్ట్ ఇస్తాం అనమాట అండి.
ఈచ్ అండ్ ఎవ్రీ కమెంట్ చదువుతాము.
ఓకేనా?
ఓకే అండి. ఉత్తినే ఇది మీకు ఒక మాట చెప్పినట్లు ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అట్లనే మన 2 ఛానల్స్ కూడాని ఒక మంచిని, ఒక పాజిటివిటీని స్ప్రెడ్ చేయాలనేది మా ఆకాంక్ష.
మా
అందరికీ చెప్పేది మాత్రం ఒకే ఒక్క వర్డ్ అండి. మనం ఎప్పుడూ కూడా ఒక మంచి మాటనిస్తే మంచి మాట తిరిగి వస్తుందండి. ఒకవేళ ఇన్ కేస్ మీకు చిరాకు కలిగించేవి లేదా మీకు నచ్చనివి, మీ ఫ్యామిలీకి సూట్ అవ్వంది ఏదన్నా ఉంటే కనుక స్కిప్ చేసేయండి.
స్కిప్ చేసేయండి.
ఆ వీడియోని స్కిప్ చేసేయండి. ఓకే అమ్మ, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి.
That's it for today, friends. See you all in another video. Till then, take care and bye.
Bye bye.